Please do subscribe to Prajabheri News Channel.
నేను సైతం 15వ సాహితీ పురస్కారం పొందిన తోగర్ల సురేష్ పెన్ను గన్ను రెండు ఒకటిగా 15 జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయికి వెళ్ళాలని రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో ముందుకు వెళ్ళి మున్ముందు తన ప్రతిభ చాటుకుంటున్నారు. ఫ్రెండ్లీ పోలీస్తో పాటు ఎన్నో పురస్కారాలు వారు ఉన్నత స్థాయి అధికారులతో పొంది ఆయన మెరుపు పోలీస్ డిఐజీ స్థాయి, ఐజీ స్థాయిలో ఉన్నవాళ్లే డిపార్ట్మెంట్కి ఎంతో దోహదం చేస్తున్నారని friendly police, Lions Club of Lions Clubs వీటవన్నీ ఎన్నో పురస్కారాలు ఇచ్చి the Hindu paper రాష్ట్ర వ్యాప్తంగా పోయిందంటే పోలీస్ ఫ్రెండ్లీ పోలీస్ అనేది నిర్వచనం తోగర్ల సురేష్ అని మీలో ఒక్కడినని ఆయన ఎంతోమంది స్కూల్ విద్యార్థులకు అవగాహన సదస్సులతో పాటు ఈ పుస్తకాలు ఆయన పంచుతూ ఉంటాడు. ఆయన సంపాదనలో కొంత శాతం ఆయన ఈ పురస్కారాలకే ఖర్చు పెడుతూ పిల్లల ఇది కోసం పంచుతుంటాడు. జాతీయ స్థాయి ఉత్తమ సేవా పురస్కారం కూడా ఈయన పొందారు. అదేవిధంగా ఈయన ఎన్నో రకాలుగా కృషి పడుతూ అటు డ్యూటీ విధి నిర్వహణ, ఇటు హక్కుగా భావించి బాలలకు కమ్మని కథలు చెప్పి ఫ్రెండ్లీ పోలీస్ అనే విధానం ఆయన నెలకొల్పుతున్నారు. రాష్ట్ర స్థాయిలోనే ఇటువంటి మనిషి ఉండడం నిజామాబాద్కే గర్వకారణమని పేర్కొనవచ్చు.
డీజీపీ గారు పోలీసింగ్ అనేది కొంత నినాదం ఉంది. పోలీసింగ్లో ప్రజలతోటి చేరువ కావాలనే ఉద్దేశంతో, వాళ్ళతో స్నేహభావం పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో ఆయన చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ పుస్తకం రచనలకు పూనుకోవడం జరిగింది. మొదటగా మన కోసం రాయడం జరిగింది. అది అమరవీర పోలీస్ వీరులకు అంకితం చేయడం జరిగింది. రెండో పుస్తకము కాలచక్రం కూడా రాయడం, అది గురుగారికి సన్మానం చేయడము, గురుగారు
కొకటాయల్లో జన్మించి ఆయన కృషితో నాస్తి దుర్భిక్షం అనే నానుడి మరియు స్వయం కృషితో ఎదిగి నభూతో న భవిష్యతి అన్న విధంగా కవితా సాహితీ లోకంలో విరాజిల్లుతున్నాడంటే ఆయన స్నేహహస్తానికి, ఆయన అంకిత భావానికి, ఆయన ఆలోచించే విధానానికి, ఆమె ధర్మపత్ని సహకారము మరియు మిత్రుల సహకారము. ఈ మధ్య ఆయన చార్ధామ్ యాత్ర కూడా నిర్వహించి అన్ని ప్రదేశాలు సందర్శించి సందేశాత్మకంగా ఆయన తెలుగు వెలుగు వారి మరియు ఎన్నో పురస్కారాలు ఇటువంటివి అందుకొని ఈరోజు అందెశ్రీ అటువంటి వాటివి రవిశ్రీ పురస్కారం కూడా ఆయన అందుకోవడం అనేది అద్భుతం. అది సాహితీ లోకానికి గొప్ప వరమని రాష్ట్ర స్థాయి అవార్డ్స్ పొందిన ఈయన సంగీత నృత్య కళాశాల ఇటువంటివి ఎన్నో జాతీయ సంస్థలు రాష్ట్ర కాకుండా మరియు జాతీయ స్థాయిలో కూడా ఈయన వెళ్ళి పోలీస్ ప్రతిభను చాటుతూ నిజామాబాద్ ఖ్యాతిని దశ దిశలా మారుమూల గ్రామాల సైతం ఆయన అవగాహన సదస్సులతో ఆయన ఇటువంటి బుక్స్ రచించి ఉమెన్స్ డే మరియు జాతీయ పర్వదినాలు మరియు సాహిత్య పోలీస్ ఈనాడు ఆయన్ని ప్రశంసించిందంటే అది ఆయన అంకిత భావానికి, ఆయన చేస్తున్న సేవలకు నిదర్శనం అని గొప్ప గొప్ప పెద్ద పెద్ద ఆఫీసర్లు పేర్కొనడం. అదే రకంగా మరియు ఇటువంటి ఫ్రెండ్లీ పోలీస్ అనే దానికి ఆయన రాష్ట్ర స్థాయి పురస్కారాలు కోమలి ఇటువంటి ఇప్పటిదాకా 27 నుంచి 35 దాకా రచనలు ఆయన పూర్తి చేశారు. అదే రకంగా ఆయన ఇన్ని తొగర సురేష్ అర్పిత పుస్తకం ఆవిష్కరణ అనే పుస్తకం ఆయన ప్రతిదానికి ప్రొఫెసర్ జయశంకర్ అవార్డు ఇటువంటివన్నీ ఎన్నో తీసుకుని ఆయన బాంబేలో ఉన్న ఎల్ది సుదర్శన్ గారి మన్ననలు పొంది ఎమ్మెల్సీ కవిత గారి ఆదర్శాలతో మరియు ఆయనకి పురస్కారం అందించడం అనేది గొప్ప ముదావహం పేర్కొనవచ్చు.
విధానంలో మా పోలీస్ ట్రాఫిక్ హెడ్ కానిస్టేబుల్ అయినటువంటి తొగర్ల సురేష్ గారు తన యొక్క కర్తవ్యాన్ని ట్రాఫిక్ డ్యూటీ చేస్తూ కూడా తమకు దొరికినటువంటి సమయాన్ని వృధా చేయకుండా రచనలు చేస్తూ మంచి మంచి భావాలను అందులో వ్యక్తపరుస్తూ ఒక పుస్తక రూపంలో ప్రజలకు అందించడంలో తన వంతు కృషిగా తాను నిర్వర్తిస్తున్నాడు. ఇది మా పోలీస్ వారందరికీ అభినందనీయమైనటువంటి విషయము. ఒకవైపు ప్రజల చేత మన్ననలు పొందుతూ మరోవైపు పోలీస్ అధికారుల చేత ప్రత్యేకమైనటువంటి గుర్తింపుగా తెచ్చుకోవడము ఇది శుభసూచకంగా మేము భావిస్తున్నాము. వారు మరింత ఎక్కువ రచనలు చేస్తూ ప్రజలకు ముందుకు తీసుకోవాలని ఆశిస్తూ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు చేస్తున్నాను.
పోలీస్ శాఖలో ఈయన గురించి చాలామంది పోలీసులు ఈయనను ఆదర్శంగా తీసుకుని అదే రకంగా జబర్దస్త్ టీంలో ఉన్న హాస్య నటులతోని ఆయన వెళ్ళి ఆయన పుస్తకాలు అందించి ఎక్కడ అక్కడ తన పుస్తకాలు సాహితీ పోలీసులకు కానీ ఆర్టిస్టులకు కానీ ఎంతోమందికి అందించడము ఆయన చేసుకున్న అదృష్టంగా భావిస్తూ వారి తల్లిదండ్రులు చేసిన అదృష్టము మరియు వారు చేసిన సేవా కార్యక్రమం మనం పేర్కొనవచ్చు. ఈ రకంగా చేస్తుండడం అనేది ఆయనకు చిన్నప్పటి నుంచి వెనతో పెట్టిన విద్య. ఎంతో కష్టపడి ఫ్రెండ్లీ పోలీస్ అంటూ పోలీస్ శాఖలోనే విధి నిర్వహిస్తూ గన్ను పెన్ను రెండు విధాలుగా మరియు పెన్ను సాహితీ కార్యక్రమాలకి వైభవంగా, వైభవోపేతంగా, ప్రతిష్టాత్మకంగా ఎంతో నిలబడుతూ నిలపెడుతూ తను నిలబడుతూ 10 మందికి ఆదర్శంగా నూతన కవులకి యువ కవులకు ఆయన ఆదర్శంగా నిలుస్తున్నారనడంలో అతిశయోక్తి లేదు. ఇంత చేస్తున్న ఈయనకి మనం అంతర్జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో అవార్డు రావాలని పేర్కొందాం.
అన్యదా భావించకుండా తీసుకోవాలని చెప్పేసి నా హృదయపూర్వక.
ఈ డబ్బులు అన్నీ మీవే, నాయి కావు. మీరు పన్నుల రూపంలో కట్టిన డబ్బులతోటి మేము పోలీసులకు జీతాలు తీసుకుంటున్నాము. కాబట్టి 5,000 రూపాయలు మీ అందరికీ కూడా భాగస్వామ్యం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
తోగర్లసురేష్ ఈయన గౌరవమే కాకుండా వాళ్ళ తల్లిదండ్రుల గౌరవం మరియు వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రుల గౌరవం నాటి నుంచి నేటి వరకు ఈయన వారి గౌరవాలు పాటిస్తూ, వారి గౌరవాలనేది దశ దిశలా వ్యాపింపచేస్తూ, వారి చనిపోయిన వారి ఆశీర్వాదాలు పొందుతూ ఆయన ఎంతో ముదావహంగా ఉంటూ, నమ్రతగా ఉంటూ, ఎంతోమంది తనలోని నాలుకలా ప్రవర్తిస్తూ ఈయన ఎంతో ఆదర్శంగా ఉంటున్నారంటే అది ఆయన నిమగ్నతకే సాధ్యం.
అన్యదా భావించకుండా తీసుకోవాలని చెప్పేసి నా ఉద్దేశపూర్వకంగా. ఈ డబ్బులు అన్నీ మీవే, నాయి కావు. మీరు పన్నుల రూపంలో కట్టిన డబ్బులతోటి మేము పోలీసులకు జీతాలు తీసుకుంటున్నాము. కాబట్టి 5,000 రూపాయలు మీ అందరికీ కూడా భాగస్వామ్యం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
ఈ భగవంతుడు ఈ సృష్టిలో, ఈ సువిశాలమైన విశ్వంలో కొంతమంది ప్రత్యేక మనుషులుగా పుట్టిస్తున్నాడంటే వారి చేత సమాజానికి కొంత సేవ చేయించాలని, వారి చేత ప్రత్యేకంగా వీరిని పుట్టిస్తున్నారని అతిశయోక్తి లేదు. ఆ కోవకు చెందిన వారే తోగర్లసురేష్. వీరు చిన్నదా.
ఐజీపీ గారు పోలీసింగ్ అనేది కొంత నినాదం ఉంది. పోలీసింగ్లో ప్రజలతోటి చేరువ కావాలనే ఉద్దేశంతో, వాళ్ళతోటి స్నేహభావం పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో ఆయన చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ పుస్తక రచనలకు పూనుకోవడం జరిగింది. మొదటగా మన కోసం రాయడం జరిగింది. అది అమరవీర పోలీస్ వీరులకు అంకితం చేయడం జరిగింది. రెండో పుస్తకము కాలచక్రం కూడా రాయడం జరిగింది. అది గురుగారికి సన్మానం చేయడము. గురువు.
Please do subscribe to Prajabheri News Channel.